హాయ్ అండి అందరికీ. ఒక చిన్న శుభవార్త అండి మన డోన్ పట్టణ ప్రజలకు మాత్రమే. ఈ శుభవార్త ఏంటంటే, మన డోన్ హెల్తీ అని ఒక చిన్న కాన్సెప్ట్తో మన డిగ్రీ కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ అయినటువంటి పి చంద్రశేఖర్ సార్ గారు అనుకోకుండా ఒక త్రీ కేఎం చిన్న రన్నింగ్ అయితే పెట్టేశారు. అర్లీ మార్నింగ్ రేపు శుక్రవారం పన్నెండో తేదీ వాకింగ్ అయితే పెట్టేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే మన గాంధీ బొమ్మ సర్కిల్ నుంచి డిగ్రీ కాలేజ్ వరకు అయితే రన్నింగ్ అయితే పెట్టేశారు. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. ఏమి దీని యొక్క ముఖ్య కారణం, ఉద్దేశం ఇది పెట్టడానికి అని చెప్పి డోన్ హెల్తీ అనే కాన్సెప్ట్. అన్ని విధాలుగా గ్రౌండ్ ఉండేది ఇంతకు ముందు డోన్లో, కానీ ఇప్పుడు గ్రౌండ్స్ ఎక్కడా లేవు. ఎస్కేపీ బంద్ అయిపోయింది. ఇంకా బయట ఇతర ఇతర ఎక్కడెక్కడో చిన్న చిన్న ఏదో చేసుకుంటున్నారు. అలా కాకోకుండా డిగ్రీ కాలేజీలో గ్రౌండ్ ఇలా వాలుగా ఉన్న గ్రౌండ్ని ఇలా లెవెల్గా అయితే చేసి చాలా నీట్గా చక్కగా చక్కదిద్దారు సార్ గారు. కానీ జనాలకి చాలామందికి తెలియదు, డోన్ సరౌండింగ్లో ఆరోగ్యం కోసం చాలామంది ఎన్నో తిప్పలు పడుతున్నారు, ఎన్నో తంటాలు చేసుకున్నారు. అలా కాకోకుండా మన మన డిగ్రీ కాలేజీలో కూడా గ్రౌండ్ చాలా ఎక్సలెంట్ ఉంది. డిగ్రీ కాలేజీ కూడా వచ్చి హెల్తీగా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మన సార్ గారు ఈ కాన్సెప్ట్ అయితే చేసి పెట్టారు. దీనికి చాలామంది హాజరవుతున్నారు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా మన గాంధీ బొమ్మ సర్కిల్ నుంచి డిగ్రీ కాలేజీ వరకు త్రీ కే రన్ అయితే ఉంది. జస్ట్ మనకి సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ లోపల అయిపోతుంది కంప్లీట్గా. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు కంపల్సరీ విజిట్ కాండి, పది మందికి తెలియేలా చేయండి. ఇదైతే మంచి ఉద్దేశం, మంచి మాట. మెసేజ్ అయితే అందరికి ఫార్వర్డ్ చేయండి. Thank you.